మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Holi పండుగ రానే వచ్చేసింది. nizamabad జిల్లాలో ఇప్పటికే ప్రతి షాప్లలో చూసుకుంటే కిటకిటలాడిపోతున్న పరిస్థితి అయితే ఉంది. హోలీ అంటే కలర్స్తో నిండిపోయి ఉంటుంది. అయితే nizamabad జిల్లాలో చాలా పురాతనమైన షాప్ ఏదైతే కొండ దశరథం షాప్ అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. చాలా ఫేమస్ అయిన షాప్లో మనం ఉన్నాము. ఆర్గానిక్ కలర్స్నే వీళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఏదైతే న్యాచురల్ కలర్స్ని ప్రిఫర్ చేయాలి అని చెప్పేసి వైద్యులు సైతం చెప్తా ఉన్నారు. దీంట్లో భాగంగానే షాప్లోకి వెళ్దాము. అసలు ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, చిన్నపిల్లలకు సంబంధించి చాలా ఎక్విప్మెంట్ అయితే ఉంది గేమింగ్కి సంబంధించి. ఒకసారి వారితో మాట్లాడదాం, ఎట్లా ఉందనే పరిస్థితి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ హోలీ పండుగ సందర్భంగా చాలా ఎక్విప్మెంట్ అయితే తెచ్చారు. దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ ఓనర్స్ అయితే చెప్తా ఉన్నారు. పిచికారీ చేయడం కానీ, ఈ వాటర్ గన్స్ కావచ్చు, వాటర్ పంప్స్, చాలా రకాలైనటువంటి ఐటమ్స్ని అయితే మేము తెచ్చినాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనతో షాప్కి సంబంధించిన ఓనర్స్ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. చెప్పండి, అంటే దాదాపు nizamabad జిల్లాలో కొండ దశరథం షాప్ అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది, చాలా ఇష్టంగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎలాంటి ఐటమ్స్ తెచ్చారు హోలీ పరంగా?
సో ఇక్కడ ఈ హోలీ సెలబ్రేషన్ సందర్భంగా మనం ప్యూర్గా ఆర్గానిక్ ప్లాన్ చేసాము. ఎవ్రీ ఇయర్ మన దగ్గర ఆర్గానిక్ అండ్ కెమికల్ లేని ప్రోడక్ట్స్ దొరుకుతాయి. సో ఈసారి ఏ, ఆ, మనము varieties two fifty varieties of పిచికారీస్ పిల్లల కోసము ప్లస్ పెద్దవాళ్ళ కోసము ప్రతి ఒక్కరి కోసం అని ప్లాన్ చేసాము. ఇంకా బీజేపీ పిచికారీస్ అని ఇలాంటివి చాలా వెరైటీస్ పిల్లలు ఇష్టపడతారు కదా, water guns, balloon water balloon guns. So ఇలాంటి ప్రోడక్ట్స్ మనం ప్లాన్ చేసాము. సో ఎక్స్క్లూజివ్గా మెయిన్గా మన కాన్సెప్ట్ ఏంటంటే ఇకో ఈకో ఫ్రెండ్లీగా ప్లాన్ చేద్దామని. సో ఎవర్ గ్రీన్ కలర్స్లో కాంబినేషన్స్ ప్లస్ అన్ని మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్స్లో పౌడర్స్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. ప్రో ఈచ్ ప్రోడక్ట్ గురించి మేము ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
అంటే ఆల్రెడీ మీరు డాక్టర్ అని చెప్తా ఉన్నారు. చాలా మంది వైద్య నిపుణులు కూడా ఏం చెప్తున్నారు అంటే సహజ సిద్ధంగా పూలతోని తయారు చేసినవి కావచ్చు, చెట్ల బెరడు నుంచి తయారు చేసిన కలర్స్ని వాడాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మెయిన్గా మీరు ఒక డాక్టర్ అయి ఉన్నారు, ఆల్రెడీ మీ షాప్కి వస్తున్నారు చాలామంది కస్టమర్స్. అంటే eco friendly colors తీసుకోవడానికి ఎక్కువ మక్కువ చెప్తున్నారా, లేకపోతే చైనా కలర్స్ని ఏమన్నా అడుగుతా ఉన్నారా?
లే, చైనా ప్రోడక్ట్స్ కూడా అడగట్లే, అడుగుతూ ఉంటే ఆ, వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకి ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా చాలామందికి అవేర్నెస్ వచ్చేసింది. సో మనకి ఇండియా ప్రోడక్ట్స్ అడుగుతున్నారు, ప్లస్ వెజిటేబుల్కి సంబంధించిన ఎక్స్ట్రాక్ట్కి సంబంధించిన మనకి కలర్స్ అడుగుతున్నారండి. సో మన దగ్గర అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీ క్లాస్లో అవన్నీ చూపిస్తాను ప్రోడక్ట్స్. హండ్రెడ్ ఇయర్స్ నుంచి మన దగ్గర అవైలబిలిటీ ఉంది, కానీ అందరికీ అవేర్నెస్ ఈకో అంటే ఆర్గానిక్ అనేది ఇప్పుడు ఈ టర్మ్ యూస్ చేస్తున్నారు. కానీ మనం హండ్రెడ్ ఇయర్స్ నుంచి మేము యూస్ చే అంటే ఇంట్లో మేము తయారు చేయడము చాలా ఎక్స్ట్రాక్ట్ ప్రోడక్ట్స్ చేస్తాం కొన్ని. సో అవి మేము చిన్న ఉన్నప్పటి నుండి చూసాం కాబట్టి మాకు అంత డిఫరెన్స్ ఏం అనిపించదు.
అంటే ఈ చైనా కలర్స్ని వాడిన పరిస్థితిలో భాగంగా చాలా మందికి స్కిన్ ఎలర్జీస్ రావడం జరుగుతుందని చెప్పేసి వైద్య నిపుణులు చెప్తా ఉన్నారు. ఆల్రెడీ మీరు ఒక డాక్టర్గా ఉన్నారు, చాలా చాలా తెలిసిన పరిస్థితి.
మా హస్బెండ్ is డర్మటాలజిస్ట్ అండి.
యా
మా హస్బెండ్ డర్మటాలజిస్ట్, స్కిన్ డాక్టరే కాబట్టి. సో ఈ హోలీ తర్వాత చాలా మందికి స్కిన్ ఎలర్జీస్ అవుతున్నాయి. సో మనం అందు గురించి ఆర్గానిక్ కలర్స్ వాడదాం అని చెప్పేసి చూడండి ఒకసారి స్టాక్ చూడండి, మన దగ్గర మ్యాక్సిమం ఆర్గానిక్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
రైట్, దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై వెరైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మేడం ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి మేడం, అంటే ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి మెయిన్గా?
సో ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటంటే సార్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి హై క్లాస్ వరకు మనకి అవైలబిలిటీ చూపిస్తున్నాం కస్టమర్స్కి. సో మినిమం రేంజ్ నుంచి మనకి థర్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ వరకు మినిమం రేంజ్లో స్టార్ట్ అయింది. ఇది చూడండి ప్రోడక్ట్స్, సింపుల్ ప్రోడక్ట్స్, పిల్లలకి లైట్ వెయిట్ పట్టుకోవచ్చు, ఈజీగా వాళ్ళు పంపింగ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మనము థర్టీ రూపీస్ నుంచి అవైలబిలిటీ స్టార్ట్ అయింది. సో ఇవి ఈ ప్రోడక్ట్స్. సో మిగతా ప్రోడక్ట్స్ ఏంటంటే డిఫరెంట్ కాన్సెప్ట్ మీద విగ్ ప్లాన్ చేశారండి పిల్లలు అందరూ ఫంకీగా మన యంగ్స్టర్స్ ఎంజాయ్ చేయొచ్చు, టీనేజ్ అమ్మాయిలు చేసుకోవచ్చు. So one more wig like style, this one different patterns. Almost మనం ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలాంటి ప్రోడక్ట్స్ సేల్ చేస్తున్నాము.
అంటే దాదాపు చాలా మందికి ఈ విగ్ కి సంబంధించి చాలా మంది వాడలేరు ఇప్పటి వరకు, కానీ మీ నుంచి అయితే మీరు ఇప్పుడు బయటకు పంపిస్తున్న పరిస్థితి ఉంది.
తెలీదు కాన్సెప్ట్ అంతే అంతే. ఇది చంద్రయాన్ కాన్సెప్ట్ అండి. సో పిల్లలు చాలా ఇష్టపడుతున్నారు. మేమే ఇంట్లో పిల్లలకి కూడా ఇది మేము ఉంచుకున్నామండి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇలా పెద్దగా బ్యాగ్ వేసుకొని చిన్నపిల్లలు ఊరికే పైకి కిందికి అపార్ట్మెంట్ స్టైల్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్రిఫర్ చేస్తారు పిల్లలు. ఎందుకంటే పైకి వెళ్ళి టబ్ ఫిల్ చేసుకోవాలి, కలర్స్ ఫిల్ చేసుకోవాలన్న కాన్సెప్ట్తోని ఇది మనము తెప్పియడం జరిగింది. ఇది కూడా చిన్న పిల్లలకి almost two years three years బేబీస్కి కూడా యూజ్ వస్తుంది. సో ప్రైజెస్ అన్నీ మనం ఇక్కడ ఉంటే తెలుస్తుంది మీకు. సో ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే విఆర్ బీజేపీ. సో మా సూరన్న కోసం అని చెప్పేసి మేము ఇది తెప్పించాము. జై సూరన్న. సో ఎందుకంటే మాకు ఇక్కడ చాలా సపోర్టివ్గా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. సో ఇదొకటి కాన్సెప్ట్ మేము తెప్పించాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కలర్స్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి మా దగ్గర. So all colours, pink, green, yellow, violet, అన్నీ ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ మనకి అవైలబిలిటీ ఉందో అన్ని షేడ్స్ మన దగ్గర ఉన్నాయి.
మేడం, అంటే న్యాచురల్గా ఈ కలర్స్ అనేటివి ఎట్లా తయారు చేస్తున్నారు అనేది చాలా మందికి ఉన్న డౌట్ ఇది. అసలు ఎట్లా ప్రాసెసింగ్ స్టార్ట్ చేస్తారు అనేది.
చెప్పాను కదా, నార్మల్ మీకు అంటే వెజిటేబుల్స్ ఎక్స్ట్రాక్ట్తో చాలా మటుకు తయారు చేస్తారండి.
ఫ్లవర్ ఫ్లవర్స్ అంటే normal vegetables and flowers, petals, almost rose petals కానీ ఏదైనా పెటల్స్ అన్ని వెజ్ స్టోర్ చేస్తారు ఒక దగ్గర. చేసిన తర్వాత దాన్ని సపరేట్గా ఎక్స్ట్రాక్టింగ్ స్టార్ట్ చేసి దానికి కలరింగ్స్గా ప్లాన్ చేస్తారు. ఇప్పుడు బీట్రూట్ ఉందనుకోండి, బీట్రూట్ని గ్రైండ్ చేసేసి అది ఆల్మోస్ట్ పింక్ అలా చేస్తారు. రోజెస్లో కలర్స్ ఎల్లో, పింక్, మందారం, ఆల్ అలాంటి ఫ్లవర్స్ని మనం యూస్ చేస్తున్నాం ఇక్కడ.
మేడం, ఇప్పుడు ఈ హోలీలో భాగంగా చాలామంది హోలీ ఆడుతూ ఉంటారు, దాంట్లో కళ్ళలో పడుతుంది, అట్లా అట్లా ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటుందా మేడం?
ఏం ప్రాబ్లం ఉండదండి, జస్ట్ మనం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
మెయిన్‌గా అంటే వాళ్ళకి చెప్పేది మేము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడండి అని చెప్తాము. సో వాళ్ళు కూడా మ్యాక్సిమం ప్రిపేర్ చేసేంత వాళ్ళు ప్రిపేర్ అది చేస్తుంటారు. అండ్ చాలా ఒక ten percent nine members water colours కొంచెం కావాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి అలా అని అడుగుతుంటారు. సో వాళ్ళ కొంచెం కొన్ని అవి తెప్పించి పెడుతుంటాం. సో అది చాలా అంటే చాలా తక్కువ సేల్ ఉంటుంది. ఎక్కువ వాడేది మటుకు ఈ హెర్బల్ కలర్స్ అవి వాడుతుంటారు. దీంట్లో ఎకో ఫ్రెండ్లీ కలర్స్ ఉంటున్నాయి. అండ్ అలాగే దాంతోపాటు ఫైవ్ కేజీ బ్యాగ్స్ వస్తాయి. ఆ బ్యాగ్స్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు వాటికి.
అంటే ప్రాచీన కాలం నుంచి ఈ మన సనాతన ధర్మంలో ఏదైతే సహజ సిద్ధంగా చేసిన వాటినే వాడాలి అని చెప్పి పురాతన కాలం నుంచి కూడా చెప్తా ఉన్నారు. మీ నుంచి మీ ప్రజలకు అంటే మీ కస్టమర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు దీని గురించి?
మా కస్టమర్స్ మేము ఎప్పుడు ప్రిఫర్ చేసేది ఎకో ఫ్రెండ్లీ కలర్స్ ప్రిఫర్ చేస్తాము. సో అది వాడండి, చాలా హెల్త్కి మంచిది. అండ్ మీకు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు హెల్త్ పరంగా కానీ లేదా మీ స్కిన్ ఇష్యూస్ కానీ ఎలాంటి కానీ ఏం కాదు అని చెప్పిస్తుంటాము. సో వాళ్ళు కూడా మాకు మా వెల్ వెల్ ఫ్యూచర్ కస్టమర్స్ ఏం చేస్తారంటే సో అదే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా అది
అంటే మీ షాప్ నుంచి వేరే జిల్లాలకు కూడా మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఈకో ఫ్రెండ్లీ కలర్స్ అనగానే చాలామంది ఏమనుకుంటారు, అది న్యాచురల్గా వచ్చింది కాబట్టి రేట్స్ కూడా అంతే హైక్లో ఉంటాయేమో అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటుంటారు. అంటే ఏముంటుంది అసలు దాంట్లో?
ఇప్పుడు అందులో ప్యాకింగ్లో ఉంటుంది. ప్యాకింగ్లో వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అది అదొక hundred gram eighty grams hundred grams packing ఉంటుంది. సో కొంతమంది ప్రిఫర్గా అది చేస్తుంటారు. అఫీషియల్గా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అంతా ప్రిఫర్ చేస్తుంటారు అది. సో నార్మల్ కస్టమర్స్ అంతా వేరే ఏం చేస్తుంటారు అంటే నార్మల్గా ఎయిటీ రూపీస్కి కేజీ, హండ్రెడ్ రూపీస్ కేజీ అలా దొరుకుతుంటుంది. సో అది బాగా మంది తీసుకెళ్తుంటారు అది. సో ఎక్కువ సేల్ మాకు అది ఉంటుంది, దాంతోపాటు ఇది కూడా ఉంటుంది. అఫీషియల్గా పరంగా తీసుకెళ్ళే వాళ్ళు ప్యాకెట్స్ అలా తీసుకెళ్తుంటారు. అండ్ వేరే వాళ్ళు ఏంటంటే నార్మల్గా కేజీ పరంగా అట్లా ప్యాకెట్స్ ఉంటాయి, అవి తీసుకెళ్తుంటారు లూజ్. అవి ఏంటంటే ఫైవ్ కేజీ బ్యాగ్స్ వస్తుంటాయి, ఫైవ్ కేజీ అంటే ఫిఫ్టీ కేజీ బ్యాగ్స్ వస్తాయి అట్లా. సో అవి కూడా మేము అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం ఇక్కడ.
అంటే nizamabad తో పాటు వేరే జిల్లాలో కూడా మీరు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది గిరాకీ, ఎట్లా ఉంది?
యా, చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. అంటే రిపీటెడ్ ఆర్డర్స్ వస్తుంటాయి మాకు ఎవ్రీ ఇయర్. వాళ్ళు మా ఫిక్స్ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళు వస్తారు. అండ్ వాళ్ళతో పాటు న్యూ కస్టమర్స్ పెరుగుతుంటారు, ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు. మాకు నిర్మల్ డిస్టిక్ కానీ, కామారెడ్డి డిస్టిక్ అండ్ కామారెడ్డి, nizamabad, బాచ బిచ్కుంద, బాన్సువాడ, ఈ సరౌండింగ్స్ చాలామంది అందరు తీసుకెళ్తుంటారు అంతా.
చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు, కొండ దశరథం గారు. సార్ నమస్తే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ నడిపిస్తా ఉన్నారు?
మా షాపు దగ్గర దగ్గర నైన్టీన్ సిక్స్టీన్ నుంచి మా ఫరం ఉంది. నైన్టీన్ సిక్స్టీ అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ ఇయర్స్ అబవ్ అయిపోయింది. మా తాతల నుంచి, మా నాయన నుంచి, మేము, మా కొడుకు, మా మన్మడ్లు సుగా ఈ షాపులతో మేము పని చేస్తున్నాం. మేము ఇక్కడికి మీకు మా దగ్గర కావాల్సింది holi colours అంటే ఇవాళ రేపు ఏమైందంటే ఆధునిక కాలంలో చర్మం వ్యాధి ఖరాబ్ కాకుండా, కళ్ళ కలర్స్ పోకుండా, చెవు మీద ఎఫెక్ట్ పడకుండా మేము హర్బల్ కలర్స్, organic colors దాని మీద ఎక్కువ మట్టుకి ప్రాధాన్యత ఇస్తున్నాము దానికి. అయితే దాని గురించి కావాల్సిన వస్తువులు ఏమున్నాయంటే వాటర్ కలర్స్, వాటర్ పంపులు, వాటర్ బెలూను, ఫోర్ లైన్స్ పిచికారులు, గన్ను, కార్ టైప్లా ఇవాళ రేపు చైనా నుంచి వచ్చేటాన్ని క్లోజ్ అయిపోయింది. దగ్గర దగ్గర మొత్తము మా దగ్గర మో మోడీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి టాటస్ టాటస్ టూలా మనం వెళ్ళిపోతున్నాము. దాని అక్కడికి వెళ్ళి మాకు చాలా బెనిఫిట్ అవుతుంది. చాలా
అంటే ఇక్కడ మీ షాప్లో చూసుకుంటే మహారాష్ట్ర ట్రెడిషన్ని చూపిస్తూ ఉంది. చాలా మంది మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు అని చెప్పేసి కస్టమర్స్ చెప్తున్నారు.
వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, తెలంగాణ నుంచి వస్తారు, విదర్భ నుంచి వస్తారు.
యా, ఎట్లా ఉంది?
దగ్గర దగ్గర మా దగ్గర ఆరు డిస్టిక్ నుంచి కవర్లు అవుతాయి ఇక్కడ దగ్గర దగ్గరికి.
యా, ఎక్కడ చూసినా కూడా కల్తీ కల్తీ జరుగుతూనే ఉంది. అంటే ఈ షాప్లో ఎట్లా ఉంది, ఎట్లా ఉన్నాయి క్వాలిటీస్, ఎట్లా ఉన్నాయి?
ఇందులో బాగుంటాయి. నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. నాకంటే ఇది ఎప్పటి నుంచో ఉందో నాకు తెలియదు. గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉందని తెలుసు. ఇక్కడ ఇక్కడ ఉంటా ప్రతి ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాను. కలర్ ఖతర్నాక్ ఉంటాయని, ఇక్కడ కెమికల్ కలర్ కలర్ అని తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చాను. మస్తు షాపులు ఉన్నాయి రాజస్థాన్ వాళ్ళవి, అందులో కాకుండా మనకు తెలిసిన షాప్ అని ఇక్కడికి వచ్చాను.
అంటే చాలా చాలా మంది చిన్నపిల్లలు ఏం చేస్తున్నారు అంటే మనము హోలీ ఆడే క్రమంలో ఏదన్నా కలర్ పెడితే చాలాసేపు ఉండాలా, ఒక రెండు రోజులైనా ఉండాలా అని చెప్పేసి చాలా మంది తెలియక ఇలాంటి చైనా కలర్స్ని వాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చైనా కలర్ కాకుండా న్యాచురల్ కలర్ ఉంటుందండి. ఆ కలర్తోని పూసుకోవడానికి కలర్ వాటర్ కలపకుండా వాటర్ కలపకుండా కెమికల్తో పూసుకొని నైంటీ పర్సెంట్ గత టూ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్కరు కలర్ వాడకుండా బూడిద టైప్ ఉంటుంది, బూడిద టైప్ కలర్ వాడుతున్నారని అనుకుంటున్నాను. నేను షాప్లోనైతే నైంటీ పర్సెంట్ అవే పెడుతున్నాను, కెమికల్ కలర్ కలర్ పెడతలేను.
రైట్, మనం చూడొచ్చు ఏదైతే nizamabad జిల్లాలో హోలీ పండుగకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ ఏదైతే ఆర్గానిక్ కలర్స్నే వాడాలి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితిలో భాగంగా వైద్యులు కూడా ప్రతిదీ ఆర్గానిక్ ఏదైతే సహజ సిద్ధంగా తయారు చేసిన కలర్స్నే వాడాలి, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరూ వాడాలి అని చెప్పేసి వైద్యులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ శివతో బాలు, SumanTV Nizamabad నుంచి.